ఈ సెప్టెంబర్ 22వ తారీఖు నుంచి అయితే మనకి GST అనేది Cement బ్యాగుల పైన 28% GST slab rate ఉన్న సిమెంట్ని 18%కి తీసుకొచ్చారండి. ఇప్పుడు నెక్స్ట్ చూసుకుంటే మనం ఎటువంటి మెటీరియల్స్లో మనకి GST తగ్గిందంటే శాండ్ అండి, అంటే ఇసుక కానీ, అదేవిధంగా బ్రిక్స్ అండి, ఇటుకలు కానీ, రాళ్ళు కానీ, ఇవన్నీ కూడా ఇంతకుముందు మనకి 12% అయితే GST ఉండేదండి. ఇప్పుడైతే దాన్ని తగ్గించి 5%కి తీసుకొచ్చారండి వాటిని. విధంగా నెక్స్ట్ చూసుకుంటే గ్రానైట్ మార్బుల్స్కి అయితే మాత్రం ఇంతకుముందు అయితే 12% GST ఉండేదండి. ఇప్పుడైతే అది 5%కి అయితే తీసుకొచ్చారండి. ఈ రేట్లు అయితే మళ్ళీ టైల్స్కి అయితే వర్తించదండి. టైల్స్కి అయితే ఎటువంటి మార్పు లేదు. ఇంతకుముందు టైల్స్కి అయితే 18% GST ఉందండి. సేమ్ ఇప్పుడు కూడా 18% GST అండి. నెక్స్ట్ చూసుకుంటే కాంక్రీట్ అండి, రెడీమిక్స్. రెడీమిక్స్ అంటే మనం ఇతర కంపెనీల నుంచి పెద్ద పెద్ద రెడీమిక్స్ కంపెనీల నుంచి మనం కొంటాం కానీ L&T కానీ ఇంకా చాలా కంపెనీలు అయితే ఉన్నాయి. అయితే ఈ కాంక్రీట్ అనేది లారీల ద్వారా మనం కొనుక్కుంటాం కదండి. అటువంటి దానికి మాత్రమే ఇంతకుముందు GST అనేది 28% ఉండేదండి. దాన్ని అయితే ఇప్పుడు 18% అయితే తగ్గించారండి. ఇంకా నెక్స్ట్ చూసుకుంటే మోస్ట్ ఇంపార్టెంట్ అండి స్టీల్ అండి. స్టీల్ అయితే మాత్రం ఎటువంటి GST ఏం తగ్గించలేదండి. ఇంతకుముందు 18% GST ఉండేది స్టీల్ పైన, ఈ రాడ్లు అవి అనమాట. ఇప్పుడు కూడా సేమ్ 18% ఉందండి. నెక్స్ట్ మనకి పెయింట్స్ అండి. పెయింట్స్ కానీ వార్నిష్ కానీ ఇటువంటివన్నీ కూడా ఇంతకుముందు అయితే 28% GST అనేది ఇంతకుముందు ఉండేదండి వార్నిష్లు పెయింట్ల పైన. ఇప్పుడైతే దాన్ని 18%కి తగ్గించారండి. నెక్స్ట్ ఐటమ్ చూసుకుంటే మనకి ఈ POP అండి. POP కానీ ప్లాస్టర్ ప్యారిస్ కానీ పుట్టి కానీ ఇవన్నీ అంటాం కదా, ఇటువంటివన్నీ అయితే మాత్రం 18% GST అండి. సేమ్ అండి, ఎటువంటి మార్పు అయితే నెక్స్ట్ ఐటమ్ చూసుకుంటే మనం Electrical Plumbing అండి. అంటే స్విచ్చెస్ కానీ, అదేవిధంగా వాటర్ ట్యాంకులు కానీ, PVC పైపులు కానీ, స్విచ్లు కానీ, సాకెట్లు కానీ, Electrical వైర్లు కానీ ఇవన్నీ కూడా సేమ్ GST అండి, 18% అండి. ఇవైతే ఏమాత్రం మార్పులు అయితే లేవండి. కాకుండా మీరు ఎక్స్టర్నల్ ఐటమ్స్ వేసుకుంటే కనుక, అంటే ఫ్రిడ్జ్ కానీ ఏసీ కానీ ఇటువంటివన్నీ కొనుక్కుంటే కనుక మనకి కన్స్ట్రక్షన్ అయిన తర్వాత ఇవన్నీ కొనుక్కుంటాం కాబట్టి వీటికైతే GST 28%గా ఉండేదండి. దాన్ని అయితే ఇప్పుడు తగ్గించి 18% GST తగ్గించారండి. అదేవిధంగా నెక్స్ట్ ఐటమ్ చూసుకుంటే విండోస్ అండి. UPVC Windows, CPVC Windows అంటాం కదండి. ఇటువంటి ఐటమ్స్ కూడా ఏమాత్రం మార్పులు అయితే లేవండి. సేమ్ అండి, 18% GST ఉందిగా ఇప్పుడు కూడా 18% GST ఉందండి.
దీనిపై మరింత సమాచారం తెలుసుకోవాలంటే ఫుల్ వీడియో అయితే ముందు చేశానండి మన ఛానల్లోని, కింద లింకులో పెడతాను చూడండి.